అందరికీ నమస్కారం. తల్లికి వందనం పథకంతో కూటమి ప్రభుత్వం మీద ప్రజలలో విశ్వాసం పెరిగింది. అలానే కూటమి ప్రభుత్వం యొక్క గ్రాఫ్ పెరిగిందనేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో నూటికి నూరు పాళ్ళు అది నిజం, దాంట్లో ఎటువంటి తప్పిదం లేదు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అమలు చేసిన అన్ని పథకాలు అన్నీ ఒక ఎత్తు అయితే, తల్లికి వందన పథకం ఏదైతే ఉందో అది సూపర్ డూపర్గా సక్సెస్ అయింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల్లో అత్యధికంగా ప్రజల్లోకి వెళ్ళినటువంటి పథకం, ప్రతి వ్యక్తిని కూడా మేల్కొలిపేలా చేసినటువంటి పథకం తల్లికి వందనం. అయితే గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ఏదైతే విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రతి విద్యార్థికి 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి ఏదైతే అమ్మ ఒడి పథకం కింద సంవత్సరానికి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు ఇస్తామని, ప్రభుత్వం అధికారంలో రాగానే ఈ పథకాన్ని అమలు పరుస్తామని ఆనాడు హామీ ఇచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మాట తప్పి మడమ తిప్పి ఏదైతే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే అమ్మ ఒడి పథకం కింద డబ్బులను ఇస్తాము, ఎందుకంటే రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి బాగాలేదు, మేము అందరికీ ఇస్తామని ఎక్కడా చెప్పలేదనే విధంగా ప్రజలను బుకాయించేటువంటి ప్రయత్నం చేశారు ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు కావచ్చు, ఇంక్లూడింగ్ ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదే తరహాలో ఏదైతే అమ్మ ఒడి పథకానికి కౌంటర్గా, అమ్మ ఒడి పథకానికి పోటీగా గౌరవనీయులు ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు ఆనాడు ప్రచారంలో భాగంగా తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని ప్రకటించడం. అయితే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాన్ని మేము చెయ్యము, ఎంతమంది పిల్లలైతే ఉంటారో అంతమందికి కూడా తల్లికి వందనం కింద ఏదైతే సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తామనేటువంటి మాట ఏదైతే చెప్పారో అది ఈరోజు కూటమి ప్రభుత్వం దాన్ని నిలుపుకుంది. ఏదైతే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన విధంగా మోసం చేయకుండా ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం కింద డబ్బులను చెల్లించి ఈరోజు రాష్ట్ర ప్రజలలో ఒక రకమైనటువంటి నమ్మకాన్ని చొరగొంది కూటమి ప్రభుత్వం. ఎందుకంటే అధికారంలో రావడం కోసం 1.25 లక్ష మాటలు మాట్లాడుతుంటారు నేటి రాజకీయ నాయకులు. అధికారం పీఠం మీద కూర్చునేంత వరకు ప్రజలతో అవసరం. ఆ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి మసిబూసి మారేడుకాయ చేసి వారి ఓటును ఎలాగలా వేయించుకోవాలనేటువంటి ఒక మోసపూరిత ఆలోచనలతో ఇష్టానుసారంగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు రాజకీయ నాయకులు. కానీ వాటికి భిన్నంగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా అమలు పరుచుకుంటూ ప్రజల విశ్వాసాన్ని చొరగొంటూ ముందుకు వెళ్తూ ఉంది. అయితే అందులో ప్రధానంగా ఈ యొక్క తల్లికి వందన పథకం ఏదైతే ఉందో పట్టణ స్థాయిల నుంచి సాధారణ గ్రామ స్థాయిల్లో ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు కూడా ఈ పథకం మారుమోగుతూ ఉంది గడిచిన 2-3 రోజులుగా. నిజంగా కూటమి ప్రభుత్వం అందరికీ ఇస్తుందా, లేకపోతే వారిలాగానే ఫిట్టింగ్ పెట్టి ఒకరికే ఇస్తుందా అనే విధంగా ప్రజల్లో అనుమానాలు ఉన్నటువంటి మాట వాస్తవమే. కానీ ఆ యొక్క డబ్బులకు సంబంధించి జమ ఏ రోజైతే మొదలైందో ఆ రోజు నుంచి కూడా ప్రజల్లో ఉన్నటువంటి అనుమానాలు ఏవైతే ఉన్నాయో పటాపంచలైపోయాయి. కూటమి ప్రభుత్వం పట్ల, గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పట్ల ప్రజలలో విశ్వాసం పెరిగింది. అలానే కూటమి ప్రభుత్వం యొక్క గ్రాఫు అమాంతంగా పెరిగింది. మొన్నటి వరకు కొన్ని అంశాల్లో అక్కడ కొన్న చిన్న చిన్న పొరపాట్లు జరిగినప్పటికీ ఆ పొరపాటులను సరిదిద్దుకునే విధంగా, అలాంటి పొరపాటులను పునరావృతం కాకుండా అలాంటి పొరపాటులను ప్రజల మనసుల నుంచి తొలగించడం కోసం ఏదైతే ఈ తల్లికి వందన పథకం యొక్క అమలు తీరు ఏదైతే ఉందో ఈ అమలు తీరుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అమాంతంగా కూటమి నాయకుల మీద, ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీద, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద, ఇలా కూటమికి పార్టీ చెందినటువంటి ప్రతి నాయకుడి మీద ప్రజలలో గౌరవం పెరిగింది. వారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకున్నారనే విధంగా ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని విశ్వసిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కావచ్చు, అలానే ఆ తర్వాత వచ్చేటువంటి ఎన్నికల్లో కావచ్చు, ప్రతి ఎన్నికల్లో కూడా ఈ యొక్క పాజిటివ్ టాక్ ఏదైతే ఉందో తనదైన శైలిలో ఒక రకమైనటువంటి ముద్రను చూపించేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలలో విశ్వాసం పెరిగింది. ఏదైతే మొన్నటి వరకు ప్రజల్ని తప్పుదారి పట్టించడం కోసం ఇష్టానుసారంగా హేళన చేస్తూ కూటమి ప్రభుత్వం యొక్క పథకాలను వాటి మీద అపహాస్యంగా జోకులను వేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వారు ఇచ్చినటువంటి హాస్యాస్పదమైనటువంటి పలుకులే ఈరోజు వారి పదాలే వారికి కౌంటర్గా మారి నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అనేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఈరోజు వారు పలికినటువంటి పలుకులు వారికే కౌంటర్గా మారినటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాపురించాయి. నిజంగా కూటమి ప్రభుత్వం తల్లికి వందన పథకాన్ని అమలు పరచడంలో సూపర్ సక్సెస్ అయింది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఖ్యాతిని మరింతగా పెంచింది. రాబోయేటువంటి రోజుల్లో కూడా ఏదైతే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నిటి యొక్క అమలు తీరును ఇదే విధంగా కొనసాగించి ఆర్థికపరమైనటువంటి భారం ఉన్నప్పటికీ, ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ వాటన్నిటిని అధిగమించి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చడానికి కూటమి ప్రభుత్వం కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయేటువంటి రోజుల్లో ఇదే పాజిటివ్ టాక్తో ముందుకు అడుగులు వేస్తే ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క అధికారం ఏదైతే ఉందో 15 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాల పాటు కూడా వర్ధిల్లేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి యంత్రాంగం అందరూ తమ మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలు ఏ ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజా ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, అలానే ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో కృషి చేయాల్సినటువంటి అవసరం, బాధ్యత ఈరోజు సంతరించుకుంది. అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో విశ్వాసం పెరిగింది కాబట్టి అక్కడక్కడ కొంతమంది శాసనసభ్యులు కొంత ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతూ ఉన్నారు. వారు కూడా వారి వ్యవహార శైలిని మార్చుకొని ప్రజల నమ్మకాన్ని, ప్రజల గౌరవాన్ని చొరగొని కూటమి ప్రభుత్వం యొక్క గౌరవ ప్రతిష్టలను పెంచే విధంగా వ్యవహరించాలని నేను వారికి విజ్ఞప్తిని చేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై హింద్.